దాదాపు అలా ఇప్ప కడుక్కొని ఈ కోతులు కాబట్టి నాకు ఆరాటం అబ్బాయి ఆరాటం చల్లగుండా ఏం చెయ్య.
ఇంత దూరం నుంచి వస్తాను కానీ ఉన్నదో లేదో మరి. ఓ పిల్ల, ఏం చేస్తానవే? పూలు చూస్తే మంచిగా ఉన్నాయి కానీ వాసన మంచిగా వస్తలేదేమో. ఏం పూలు అయ్యి? ఏ ఉన్నావా? సప్పుడు చేస్తలేవు
నేనే ఆట వద్దాం అనుకున్నా, ఇక ఇంతలోకే నువ్వు వచ్చినావు.
ఎందుకో? ఏం పనే బేబీ?
పానా పాడా కానీ ఏబాటు నీ చీర నువ్వు తీసుకో, నీ చీర నువ్వు తీసుకో, నీ చీర నువ్వు తీసుకో.
ఎందుకే, ఏమైందే బేబీ?
ఏం కాలే, ఊకే సప్పుడు చేయకుండా నీ చీర నువ్వు తీసుకొని కుంటా, నీ చీర నువ్వు తీసుకొని పో.
పో. అరే అరే ఏమైందంటేనా అట్ల ముఖం మీద చీరేస్తాను? నాకైతే ఏం అర్థం కావట్లే. పరాశకానికా కోపంతోట ఇట్లా చేస్తాను నన్ను?
నీతోటి నాకేం పరచుకోవమ్మా రాజ్యం.
కలిసి మెలిసి మంచిగుండేదానివి, నీ కోపానికి కారణం ఏంది బేబీ? ఈ అన్యాయం చల్లగుండా చివర్ల చివర్ల పడుతుంది ఏందావా?
ఏయ్ ఆ చీర ఎంత అన్నావు?
మూడు వందలు మూడు వందలు మూడు వందలు
అయితే నూట యాభై చీర నాకాన్నే మూడు వందలు తీసుకుంటావా?
నూట యాభై రూపాయలా? ఎందుకు నేర్చుకున్నావు బేబీ ఈ మాటలు? ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లా?
ఏ ఏంది ఏం మాట్లాడుతున్నావు అంటానవా? నాకు ఎరికే గాని నువ్వు సబ్జెక్టుంటుకో రాజకుమార్ చెప్పిండు.
రాజకుమార్ చెప్పిండా? రాజకుమార్ చెప్పిండా నూట యాభై రూపాయలని? నేను చెప్పినా ఏంది
ఇగో వాడు కూడా ఇచ్చాడు చీరే నూట ఎనభై రూపాయలు తెచ్చిండట.
అనిపిస్తావా? పోదాంపా మన దగ్గరికి. నిజమేందో తెలియకుండా ఇంత కోపం అవ్వా ఈ ఇచ్చంత్రం పాడుగాను. వాళ్ళు వీళ్ళే చెప్పి మాటలిని ఎట్లా మాట్లాడుతుందో చూడు. అబ్బరా బాయ్, పైసలున్నా లేకున్నా అడిగినప్పుడు చీరలు ఇచ్చుడు తప్ప, చీరలు ఇచ్చుడు తప్ప. అదే పైలే బేబీ, ముందు వాని చక్కదనం ఏందో చెప్తా, రా పోదాం రా ఎల్లు. ఇది వాని మాట లేకపోతే నీ కడుపుల మాట, నా తప్ప ఏదైంది తేలాలి అన్నాడు.
వస్తాను వస్తాను అంటే అవుతారేవు, అంటే అవుతారేవు. ఎవా ఎవా.
బంగారం అటువంటి చీర తెచ్చిస్తే వీని మాటలు వాని మాటలు పట్టుకొని నన్ను బదనాం చేస్తాది చీర తీసుకొని.
ఆవో ఈ ముఖానికట అంత కమ్మటి చీరే పట్టుకొని మురుస్తుంది.
ఆ
ఇక లేచి ముఖానికట అంత కమ్మగా ఉందాడు చీరే.
ఉన్న పని లేని పని అంతా నేనే చేసుడు అవుతుంది. అంత చెత్త చెత్త చెదారం చెదారం, అంత చెత్త చెదారం, అంత చెత్త చెత్త చెదారం చెదారం, అంత చెత్త చెదారం. లే కుక్కలే.
రాజు ఏమో చేస్తావు
ఏం చేస్తారా ఈడ? ఆడుకుంటానా.
నీ కాడ ఏమో చీరలని అన్న మాట తెలిసింది.
చీరలే.
ఆ ఊళ్ళో ఉన్న ఇట్టలయ్యా
ఎవరు చెప్పిళ్ళు? ఏమని చెప్పిండు?
ఆ రాజు కాడ చీరలు ఉన్నాయట అంటే ఇగో మా అమ్మాయి ఒకటే ఏడిపెడతాను,
నాకాడ చీరలు ఉంటే అమ్మాయికి ఎందుకు ఏడిపోతా చెప్పు.
కొనిపెట్టంటాంది.
ఎంత కొట్టవా?
కొందామనే వచ్చిన.
అంతే మరి పై ఎనిమిది వందల రూపాయలు.
ఎనిమిది వందలా?
ఎనిమిది వందలు
ఎనిమిది వందలా?
మంచి చీర మరి.
మంచిదా? ఆరు వందల యాభై ఇస్తా, ఆరు వందలు ఇస్తా.
రెండు డ్రెస్సులు అవుతాయి.
రెండు డ్రెస్సులకైనా ఇక మూడు వందలు మూడు వందలు పడతానే కాదు నాన్న.
ఎనిమిది వందలు లాస్ట్. తీసుకుంటే తీసుకో, లేకుంటే లేదు. జరుగు జరుగు.
ఇంకో యాభై తక్కువ, ఇంకో యాభై తక్కువ చేసుకో.
ఆరు వందలకి యాభై తక్కువేనా? ఆరు వందలకే యాభై తక్కువేనా?
ఇస్తావాయ్యా?
చెప్పి నువ్వే ఆరు వందలు చెప్పి మళ్ళీ తక్కువ అంటావు. ఆరు వందలకి
ఆరు వందల యాభై ఇత్తలే ఇక, ఏం గులుగ కానీ ఇక అమ్మాయి ఎడుతుంది.
ఏడు వందల యాభైకి ఇస్తా కానీ మళ్ళీ రాపోను, సాయంత్రం ఇత్తపో.
ఇస్తావా? సరే తీసుకుంటలేరా. ఎడవకు ఊకో.
ఊకో ఊకో.
వద్దు.
ఏం కలర్ చూసేపటికే ఈ కలర్ వద్దంటానా? ఎట్లమ్మ కొందానా?
కూలి కూలి గిట్టింది నాకు ఇవాళ.
ఏం కలర్ ఉండేపటికే
ఏనా ఇటుకన్నప్పుడు గుణ గుణ వస్తావు కానీ మంచి
ఏడోకు బుజ్జి,
మంచిగా.
నీకు రెండు డ్రెస్సులు అయినా కొంటున్నాను, ఏడవకు.
ఓ శకుంతల, వాడు ఆపడ్డా
వాడేవాడు
రాజకుమారి.
ఆడనే ఉన్నాడు, పని చేసుకుంటాడు. బాబోయ్, ఈ చీర నేను కొందామన్నా చీర ఉన్నట్టుంది కదా, చీర పట్టుకొని పోతాను. ఇదే చీర అయ్యి నేను చేసుకునేది, నేను తీసుకునే చీర ఉన్నట్టుంది.
ఈ వానకంతా తడిసి పచ్చి పచ్చిగా అవుతుంది, మొత్తం చెత్త అయిపోయి.
రాజకుమారి ఏం చెప్పినా నువ్వు చంద్రమ్మకు?
రాజాకు ఎవరి గురించి?
నా గురించి
నీ గురించి చెప్తాను, నాకాడే ఉన్నాడు.
నా కాడే ఉండి నేను చీరలు అమ్మిన, చీర అమ్మకున్నది. నేను ఇచ్చింది మూడు వందలకి ఇస్తే నువ్వు నూట యాభై తెచ్చిందని చెప్పినావట. నీకు ఎవడిచ్చిండు? ఏ షాపోడు ఇచ్చిండు నూట యాభై రూపాయలకు? నేను వంద చీరలు కొంటా ఇప్పిద్దుపా. ఇప్పిద్దు.
ఏ చూస్తలేదు, ఏం చెప్తలేదు.
ఏ ఎందుకు చెప్తలేదు అడుగు.
ఏమైంది?
ఇప్పుడు నెలలు ఇంట్లో పెట్టుకుంది. మా రాజకుమార్ నూట యాభైకి తెచ్చిండు, నీ మూడు వందలు ఇస్తాను వేసి నా మొఖాన కొట్టింది చీరే.
ఆ
మరి ఎందుకు?
నేను మారుబేరం చేస్తానా? నేను
మార్బేరం చెప్తానంటే నేను ఫలానా కాడ కొనుక్కొచ్చినా గన్ని పైసలు పెట్టి ఎందుకు కొన్నావు అని నువ్వు అన్నావు కదా, అందుకొరకు మరి ఒకరికి వద్దారా ఒకరికి వద్దారా?
ఇగో నేనేమని చెప్పిన
నూట మూడు వందలా అన్యాయం?
అన్యాయం కాదు, నేను అంత సోది మంది ఉన్నావు. నేను ఆ రోజు చీర తెచ్చి ఊరికి పోయి వస్తానా, వస్తాను నువ్వు ఎదురుగా వచ్చినావా, వస్తాను ఇది ఏంది అన్నా నువ్వు. నేనేం చెప్పినా, ఇట్లా చీర కొనుక్కొని వస్తానా నూట యాభై రూపాయలు అయింది అని చెప్పిన. అంతేనా ఇంకేమైనా చెప్పినా? అయితే అన్నది నాది కూడా ఇట్లాంటిదే చీర ఉన్నది నేను కొనుక్కున్నాను అన్నది. కొన్నదంటే ఏదంటే గొజ్జు పెట్టి ఇగో ఇదే చీర, ఇది ఆ ఇదే అత్త నేను తెచ్చింది ఇట్టే ఉన్నది, ఇది ఇట్టే ఉన్నది, ఇగో ఇదే చీర, ఇక పట్టు ఇదే చీర. దీనికి మూడు వందల యాభై మూడు వందల రూపాయలు అచ్చరాల మూడు వందలు అన్నది. అయ్యో మూడు వందలు ఎందుకు, నేను తెచ్చింది నూట యాభై రూపాయలే కదా అన్న. ఈ అప్పటి నుంచి ఆమె అనుకున్నదా, ఆహా ఇయ్యాలనే ఇట్లున్నదంటే ఇంత ముందు చీరలన్నీ కూడా ఎట్టిచ్చిందో నాకు అని చెప్పి ఆ ముఖాన్ని ఎత్త చీర అన్నది. ఇదేనా వేసింది నీ ముఖాన్ని వేసిందా? ఇదేనా వేసింది నీ ముఖాన్ని? ఆ మరి నేనేం చెప్పినా
వేసింది నా మొఖాన్ని.
మరి వేసిన మరి
నీకు? ఆ నేను కాదు, నేను తెచ్చినా అని చెప్పినా కానీ నీ మీద ముఖం మీద వెయ్యి ఎక్కువ పైసలు తీసుకుంటానని నేను అనలే మరి.
నూట యాభై చీరే
అదంతా అది కాదు కానీ చీర అయితే నా ముఖం మీద వేసింది.
ఆ
నాకు ఇది పాత లోక పైసలు వేయాలి, పైసలు కూడా వేయాలి ముఖం మీద, పైసలు కూడా వేయాలి ముఖం మీద.
పైసలు ఏడున్నాయి ఇప్పుడు?
ఏడున్నాయంటే నువ్వు ఊరుకోను, నిన్ను వదిలిపెట్టా.
ఊకోకుండా ఆ ఊకోకుంటే ఊరుకో మరి అంతే.
ఊరుకోకుంటే తీసుకపోయి మా ఇంటి ముందర కట్టేసుకుంటా.
నేను ఇచ్చినప్పుడే నువ్వు తీసుకో, ఓలు పెట్టకుంటే ఏం చేస్తావు?
నువ్వు పైసలు ఇచ్చిందా నిన్ను వదిలిపెట్టా.
చేసుకోపో, దా చేసుకోపో, ఏ దా చేసుకోపో.
సరే నా దగ్గర లేదు అసలు. ఏహే నా దగ్గర శక్తి లేదు, దావా చేయాలి.
నువ్వేంది, నువ్వు నన్ను ఏం చేస్తావు?
ఆ మళ్ళా చెయ్యి పడేసిందంటే గుంతకపోతూనే ఉంటా.
ఆ నీకు అంత తెలివి ఉంది కానీ నాకు లేదన్నట్టు అన్నట్టు.
నా నోట్ల మండువస్తావు నువ్వు రాజకుమారి, నా నోట్ల మండువస్తావు నువ్వు రాజకుమారి.
ఏ నవ్వుతావేందిరా ఉన్నది ఉన్నట్టు చెప్పేదానికి భయం ఉన్నది.
నేను అమ్ముకున్నా, నేను మూడు వందలు కట్టినా, నాకు పైసలు ఇచ్చి నాకు నూట యాభై చెప్తా.
ఒకరికి వస్తారా ఒకరికి వస్తారా?
నేను ఉన్న మాట చెప్పినా, నేనేం చెప్పలే.
మరి నీకే షాప్ ఇచ్చిండో పోందా నిన్ను?
ఎవరు షాపులో కొనకరాల నేను, షాపులో కొనకరాల నేను. నేను వరంగల్ పోయినా, వరంగల్ పోతే బస్ స్టాండ్ నిలబడ్డా. నీకు చెప్పే అబద్ధం లేదు కానీ నిజం చెప్తాను నీకు. ఆ బస్ స్టాండ్ పోయినా కదా, బస్ స్టాండ్ ఉన్నా నేను, బస్ కోసం ఉన్నా. బస్ కోసం ఉంటే ఒక అన్న వచ్చిండు. అన్న అన్న నాకు అక్కడ పర్సు లేదు, పోయింది, పైసలు అయితే జేబులు లేవు, సెల్ ఫోన్ కూడా లేదు, ఏది లేదు. మా భార్య మొన్న ఒక చీర కొన్నది, అది పట్టుకొని పోతాను, ఇది ఒక్కటే ఉన్నది, కొత్త చీరే, సీల్ కూడా తీయలే. ఇది ఇక ఎంత కొన్నదో నాకు తెలియదు కానీ ఓ నూట యాభై రూపాయలు అయితే మా ఇంటికి పోతాను నేను, బస్ టికెట్ వస్తుంది, నూట యాభై రూపాయలు ఇచ్చి చీర పట్టుకోపో అన్నాడు. ఏది ఒకసారి అంటే ఇచ్చిండు. అరే జర మంచిగానే ఉన్నది కదా చీర అని, సరే ఆయనకు అవసరానికి ఉన్నట్టుంటది, మనకు చీర ఇంట్లోకి వస్తుంది అని, ఆయనకు అవసరానికి ఉన్నట్టుంటది, మనకు చీర ఇంట్లోకి వస్తుంది అని ఇచ్చిన. ఇచ్చి వచ్చే వరకు ఇక్కడ ఇంటి ముంగట బొడ్రాయి కూర్చున్నాడు కూర్చున్నది, ఇంటి ముంగట బొడ్రాయి కూర్చున్నాడు కూర్చున్నది కూర్చున్నది కళ్ళు జిగ్గు అన్నట్టున్నాయి. ఏదేది ఇదే అని తీసుకున్నది, చూసింది మంచిగా, ఊకియకు నాకు కానీ తీసుకున్నది. తీసుకొని చూసింది, అబ్బా ఎంత అంటే నేను నూట యాభై రూపాయలు కొనుక్కొస్తానా అన్న. ఏడ కొనుక్కొచ్చినట్టు వరంగల్ అని చెప్పిన. మరి వరంగల్ బస్ స్టాండ్ కాబట్టి వరంగల్ అని చెప్పిన. నేను అలా ఏమన్నా షాపులో పోయినా తెచ్చినా అని చెప్పిన.
ఆ కొంపల గురించి మాటలు
అంటే ఏమన్నది, కాదు ఆహా మళ్ళా ఈడికొచ్చి లొల్లి పెట్టుకుంటారు.
కొంపలు ముంచే మాటలు నీయా నాయా?
నేను చెప్పేది ఇంటరా అయినారా? ఆ ఇంటే ఏమన్నది మళ్ళీ లాస్ట్కు రాజ్యం ఉన్నది చూసినావా?
మీరు ఆగురు కష, మీరు ఆగురు.
ఆ
మూడు వందల రూపాయల చీరను నాకు ఏడు వందల యాభై రూపాయలు చెప్పినావు, ఏమనుకున్నావు నువ్వు?
అబ్బో
ఆహా ఇప్పుడు ఆ చీర రేట్ ఎంత? మా మామూలుగా మాట్లాడుకున్నాం. నేనెంత తెస్తా నీకెందుకు? ఆ చీర రేట్ ఎంత?
ఆ చీర మూడు వందలకి ఇచ్చిన నేను చంద్రమ్మకు ఆల్రెడీ.
ఆమెకి ఇచ్చుడు కాదు, ఆ చీర రేట్ ఎంత?
ఈ చీర ఏడు వందలు.
ఆ మరి నీకు యాభై తక్కువ చేసినా లేదా? ఎట్లా మాట్లాడతాను?
యాభై తక్కువ అయితే మరి నాకు మూడు వందలకే ఇచ్చినావు, నాకు ఏడు వందల యాభై చెప్పినావు.
ఇప్పుడు ఎక్కడ ఎట్లా దొరికితే అట్లా తీసుకుంటావు.
ఒక వంతు, రెండు వంతులు, మూడు వంతులు, నాలుగో వంతు అవుతుంది. ఇది నీకు ఏ పడతారు అని నాకు ఇచ్చినవురా?
తీసుకో. ఇప్పుడు నీకు రెండు డ్రెస్సులు వస్తాయారా అట్లా ఇలా?
ఎట్లా పడతాను నేను?
నీకు ఆ కలర్ వద్దా? ఏ కలర్ కావాలి? ఆ వేరే కలర్ ఉన్నది నా దగ్గర, అది ఇస్తానని చెప్పిన.
ఏ కలర్ వద్దు మనకు, ఏ కలర్ వద్దు. ఈ మూడు ఏడు వందల రూపాయల చీర మనకు అసలే వద్దు. నేను మూడు వందలు పెట్టి తీసుకుంటే నీకు రెండు డ్రెస్సులు కుట్టిస్తా, నువ్వు మా అమ్మ కొని. నువ్వు కూలి పోయేటప్పుడు నీకు మూడు వందల యాభై రూపాయలు పెట్టి తీసుకొని రెండు డ్రెస్సులు కుట్టిస్తా నేను.
బా
శబ్బాష్, లక్కీ ఛాన్స్.
శబ్బాస్, Lucky chance. బా
వద్దా నీకు?
వద్దు.
ఇగో నీకు ఇంకో చీర అమ్ముతా, నువ్వు పోయి ఇంకోళ్ళకి అమ్ముకోపో.
నాకే నువ్వు అమ్ముతావా?
ఆ పో, నడు నడు నడు, మీరు నడు.
నేనే అమ్ముతాను బొచ్చే.
వీళ్ళు ఇట్లనే చేస్తారు, వీళ్ళు అసలు మనకేం కానీ మనం ఇట్లనే ఒక్కొక్కటి వాళ్ళని తప్పించి మనం మారు బేరం చేసుకున్న తర్వాత అమ్మా వీళ్ళే ఇట్లా అయితే ఊరేగుతారు వాళ్ళు.
అంతే అంతే, నిజమే
మరి వాళ్ళని చేయనీయద్దు. ఇంకోసారి పోయి వరంగల్ కాదు కోదాడ అటు ఇటు పోయి తెచ్చుకుందాం, మనం దిగుదాం వరంగల్.
అంతే అంతే.
లేకుండా చూసుకుంటూ ఉంటే ఇట్నే ఉంటే ఇట్నే పోతుంది.
ఏ ఈ బొ ఈ బొకరలు సుచి బేరం చేయాలంటే నడవది.
ఈ నడు మనం మనం అప్పుడు తేకపోతే వరంగల్ సంచి నిండా వేసుకొస్తుంది.
అంతే
మనం బత్త గోనె సంచులు పట్టుకొచ్చుకుందాం.
అంతే.
నువ్వు అమ్ముతావుగా ఇప్పుడు, నీకు పనులు లేవు కానీ అమ్ముతుందా మరి?
ఆ మంచిగానే అమ్ముతాపా.
మరి ఉన్న ఒక పని ఎప్పుడు పోతుంది?
అది ఎప్పుడు పోద్దో, ఇవాళ రేపో పోద్ది.
ఇవాళ రేపా? అంతే.
Lucky chance.
ఇక తర్వాత వాళ్ళు ఏమన్నా కూడా పెద్ద మనుషులు వెళ్తారన్నా కూడా నువ్వు సపోర్ట్ చేయొద్దు.
దే నేనెందుకు సపోర్ట్ చేస్తా?
నా మాటే నీ మాట,
నా మాటే నీ మాట, నీ మాటే నా మాట.
అది ఇక చెయ్యి. లక్కీ ఛాన్స్ కదా అది.
లక్కీ ఛాన్స్.
Please do like, share and subscribe Maa Nava Shaili YouTube channel. ఆఖరిగా మా బేబీ ఏదో చెప్తా అంటుంది, గమ్మత్తుగానే చెప్తాట, ఒకసారి విందాం.
కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి.
అయ్యో గంత ఒక తీరుగా బతిలాడుతుంది, చెప్పరు అదండి కాశ
ఏ నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు తెలుసా?
అంతేనా?